నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈరోజు విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో మంచి భావాలు ఏర్పడుతూ ఉంటాయి. గౌరవప్రదమైనటువంటి సన్మానాలు పొందుతుంటారు. రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. కుటుంబ కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అనఘాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అనఘా అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాలను ముందుకు తీసుకువెళుతూ ఉంటారు. రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. ముఖ్యమైనటువంటి సమావేశాలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో మిశ్రమంగా ఉంటుంది. వ్యాపార కార్యక్రమాలు ఉంటుంటాయి. వేరువేరు రూపాలలో ప్రయాణాలు ఏర్పాటు చేసుకుంటుంటారు. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు శారీరక శ్రమ పెరుగుతుంది. అధికారులతో సమావేశాలను నిర్వహిస్తుంటారు. ఆధ్యాత్మికపరమైనటువంటి విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి ప్రయాణాలు కూడా చేపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అన్నపూర్ణాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టక స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో స్థానచలనములు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మీ కృషికి తగినటువంటి పట్టుదల చక్కని ప్రయోజనాలను కలగచేస్తుంది. క్రమశిక్షణతో కూడినటువంటి గౌరవాలను పొందుతుంటారు. విందు వినోదాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అయ్యప్ప స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు వ్యాపార వ్యవహారిక విషయాల్లో సున్నితపరమైనటువంటి అంశాలను జాగ్రత్తగా ముందుకు తీసుకువెళుతూ ఉండాలి. దైనందిన కార్యక్రమాల్లో స్వల్ప తేడాలు ఉండేటటువంటి సూచన కనిపిస్తూ ఉంటుంది. ఆర్థిక విషయాల్లో సంతృప్తిని పొందుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
తులారాశి వార్లకు ఈరోజు సంస్థాగతమైనటువంటి కొన్ని రకాల మార్పులు చేర్పులు చేస్తూ ఉంటారు. కీలకమైనటువంటి రంగాల్లో ప్రముఖులను కలుసుకుంటారు. విలువైనటువంటి సమాచారాన్ని తెప్పించుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఆర్థిక విషయాలు ముందుకు వస్తుంటాయి. వాయిదాల పద్ధతిలో చేపట్టిన పనులు పూర్తి చేస్తుంటారు. ముఖ్యమైనటువంటి ప్రయాణాల్లో నిదానంగా వ్యవహరిస్తూ ఉండాలి. పెద్దవారితో మాట్లాడే సందర్భంలో గౌరవాలను ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ జగన్నాథాష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు కాస్త కష్టపడితే పూర్తి అవుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో కూడా సమావేశమవుతూ ఉంటారు. వాహన సంబంధమైనటువంటి ప్రయాణ విషయాల్లో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భువనేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి అర్చన నిర్వహించండి. మకర రాశి వార్లకు ఈరోజు ఆరోగ్య విషయాలు సాధారణంగా ఉంటాయి. ఇతరులతో ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని కోల్పోకుండా వ్యవహరించండి. కష్టపడితే చక్కని శుభ ఫలితాలు ఉంటుంటాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం త్రిపుర భైరవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితాదేవి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. కుంభరాశి వారు ఈరోజు విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్నేహితులను కలుసుకుంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. గుర్తింపు గౌరవాల కోసం తాపత్రయపడుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో అర్చన నిర్వహించండి. మీనరాశి వార్లకు అనారోగ్య సమస్యలు కాస్త తగ్గిపోతూ ఉంటాయి. మీకున్నటువంటి స్థిరాస్తుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మానసికంగా ధైర్యాన్ని పెంపొందించుకుంటూ ఉండాలి. వ్యాపారాలను విస్తరింపచేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.